జిల్లాకు వెళ్దాం. చిత్తూరు జిల్లాలో ప్రస్తుతం ఏదైతే తిరుమలలో రథసప్తమికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఎప్పుడైతే ఇప్పుడు తెలుగుదేశం, జనసేన అలాగే బీజేపీ ప్రభుత్వం అక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత టీటీడీ చైర్మన్గా బీఆర్ నాయుడును ప్రకటించిన తర్వాత అనేక అనేక సార్లు అక్కడ కొంచెం ఇబ్బందులు ఏర్పడ్డాయి. అంటే అది లడ్డు సమస్య సమ దానికి సంబంధించి కానివ్వండి, లేకపోతే అక్కడ తొక్కిసలాట కానివ్వండి, ఇతర ఇతర అంశాలపై చాలా పెద్ద ఎత్తున కొంచెం గందరగోళం ఏర్పాటైంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం మాత్రం రథసప్తమికి ఏర్పాట్లు చేస్తున్నాయి. వెంకట్, దీని మీద మీ దగ్గర ఉన్న సమాచారం ఏంది? Actually what the program is going to be take place there? మీ ఫోన్ను అన్మ్యూట్ చేయండి Venkat. Speak out.
Sir good morning sir.
Very good morning.
Sir తిరుమలలో గత అనుభవాల దృష్ట్యా ఈరోజు రథసప్తమి కార్యక్రమం నిర్వహిస్తున్నారు సార్.
Okay
దీనికి ఏర్పాట్లు దీనికి ఏర్పాట్లు సూర్య జయంతి టిటిడి చాలా వైభవంగా నిర్వహించింది సార్. ఇది ప్రతి ఏటా మాఘ శుద్ధ సప్తమి నాడు ఈ ఉత్సవాన్ని తిరుమలలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది సార్.
ఓకే
అయితే ఈరోజు ఉదయాన్నే సర్వదర్శనాలు ఏవైతే ఉన్నాయో విఐపి బ్రేక్ దర్శనాలు, ప్రోటోకాల్ దర్శనాలు, అనేక సేవలు కూడా ఈరోజు రద్దు చేశారు సార్. ఒక్క భక్తులకి సర్వదర్శనం మాత్రమే అలౌడ్ ఇస్తామని చెప్పని అనేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అయితే ఈ ఉత్సవాలకి తిరుమలలో జరిగినటువంటి సూర్య జయంతి పురస్కరించుకొని మంగళవారం నాడు తిరుమలలో రథసప్తమి ఉత్సవాన్ని టిటిడి వైభవంగా నిర్వహించింది. అలాగే ఈరోజు ఐదు ఐదు గంటల ముప్పై నిమిషాలకే సూర్యప్రభ వాహనం అనేది మొదలు పెట్టారు సార్. ప్రతి ఏటా మాఘ శుద్ధ సప్తమి నాడు ఈ ఉత్సవాన్ని తిరుమలలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ రోజున మలయప్ప స్వామి వారు సూర్యప్రభ, చినశేష, గరుడ, హనుమ, కల్పవృక్ష, సర్వభూపాల, చంద్రప్రభ వాహనాలపై అనుగ్రహించడం విశేషం అన్నమాట. ఈరోజు ఏటా ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఉత్సవాలు తొమ్మిది రోజులు జరుగుతాయి. కానీ ఈ రోజు అర్ధ బ్రహ్మోత్సవం అని చెప్పి అంటారు సార్ దీన్ని. ఈ రథసప్తమి పురస్కరించుకొని ఏడు వాహనాల్లో స్వామివారు ఊరేగనున్నారు.
కానీ వెంకట్, ఇప్పుడు గతంలో కొన్ని చోట్ల తొక్కిసలాట జరిగి కొన్ని అపృశ్యత ఏర్పడ్డది. ఈ విషయంపై టీటీడీ అధికారులు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? ఇప్పుడు దానికి అలాంటి ఎలాంటి అవకాశాలు లేకుండా, తావు లేకుండా ఎలా మన ఏర్పాట్లు ఎట్లున్నాయి?
సార్, మాడా వీధుల్లో గ్యాలరీల్లో భక్తులు లోపలికి వచ్చే విధంగా కాకుండా బ్యారికేడ్స్ అది నిర్వహించడం జరిగింది. అలాగే తిరుమలలో పటిష్టమైనటువంటి సెక్యూరిటీని పూర్తి స్థాయిలో విజిలెన్స్ అధికారులు, అలాగే చైర్మన్ బిఆర్ నాయుడు గారు, అలాగే శ్యామలరావు గారు సమన్వయ కమిటీ తోటి చాలా చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది సార్. అలాగే విఐపీలకి ఎక్కడ కూడా విఐపి దర్శనాలు అనేది లేకుండా సామాన్య భక్తుడికి పెద్దపీట వేస్తూ సర్వదర్శనానికి మాత్రమే అలౌట్ చేస్తున్నారు. విఐపీలకి ముందుగానే ఎవరు రావడానికి వీల్లేదు. ఒకవేళ ప్రోటోకాల్ పరిధిలో ఉన్న వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళను మాత్రమే సర్వదర్శనం ద్వారానే అలౌడ్ అవ్వాలని చెప్పినని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుని భద్రతా ఏర్పాట్ల విషయంలో చాలా బాగా చేశారు సార్. నాలుగు మాడా వీధుల్లోనూ భద్రతా ఏర్పాట్లు, బ్యారికేడ్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేశారు సార్.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో దర్శనాలను బ్రేక్ చేసే తర్వాత ఇప్పుడు ఈ ఏదైతే ఉన్నదో రథ సప్తమికి ఏర్పాట్లు చేస్తున్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రద్దీ బాగా పెరిగినట్టుగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రస్తుతం ఏదైతే ఉన్నదో రథసప్తమికి ఏర్పాట్లు పూర్తి అయ్యే దశ పూర్తి అయ్యారని అనుకుందాం. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే ఈ బ్రేక్ ఏదైతే ఇచ్చారో, స్పెషల్ దర్శనాలకు బ్రేక్ ఇచ్చారు కదా, తద్వారా దీనికి ఏమైనా ఆటంకాలు కలిగే అవకాశం ఉందా?
ఆటంకం లేదు, ఏం లేదు సార్. ఇది ఈరోజు రథసప్తమి సందర్భంగా సామాన్య భక్తులు అలాగే రెండు లక్షల మంది భక్తులు తిరుమలకు చేరుకుంటారని చెప్పని టీటీడీ ఒక అంచనాకు వచ్చింది.
ఓ
అలాగే ఈ రెండు లక్షల మందికి వాహన సేవలు ఉదయం ఐదున్నర దగ్గర నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు కూడా ఈ వాహన సేవలు కొనసాగుతుంటాయి. కాబట్టి వచ్చిన ప్రతి భక్తుడు స్వామివారిని, అమ్మవారిని ఈ ఊరేగింపు మాడా వీధుల్లోనే ఈ యొక్క బ్రహ్మోత్సవాన్ని తిలకించేదానికి భక్తులు సస్యశ్యామలంగా ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది సార్.
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఏదైతే ఇదే మన ప్రసాదాలు ఏర్పాటు, ప్రసాదాలకు సంబంధించిన వాళ్ళను ప్రసాదం ఏదైతే ఉన్నదో భక్తులకు అందజేయ విషయంలో కానీ, ప్రసాదానికి కానీ, లేక ఇంకా దర్శనాలకు సంబంధించిన ఏర్పాట్లలో కానీ ఎలాంటి పురోగతి చెందిందనుకుంటున్నారు? ఇప్పుడు ఏదైతే కొన్ని చోట్ల అస్వస్థతకు గురైన తర్వాత కొన్ని అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నాయి తిరుమలలో, అలాంటప్పుడు ఇప్పుడు ప్రభుత్వాలు కానీ గవర్నమెంట్ కానీ ఎలాంటి చర్యలు చేపడుతున్నారన్నట్టు మీరు భావిస్తున్నారు?
సార్ అయితే ఈ యొక్క ఏర్పాట్లు భక్తుల కొరకు ఎనిమిది లక్షల లడ్డూలు తయారు చేసి భక్తుల కొరకు అందించడం జరిగింది. అలాగే గత అనుభవాల దృష్ట్యా
ఓకే,
ఇప్పుడు ఈ వచ్చినటువంటి భక్తులకి చాలా
అనే సరి అయిన ఏర్పాట్లు జరుగుతున్నాయనే భావిస్తున్నారు మీరు. అలాంటి ఎక్కడ కూడా ఎక్కడ కూడా వారికి సంబంధించిన ఎక్క ఎవరికి కూడా ఓకే ఇబ్బంది లేకుండా మనం టీటీడీ ప్రభుత్వం, టీటీడీ చైర్మన్ కానివ్వండి, అక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో అక్కడ, అలాగే సర్వీలెన్స్కు సంబంధించిన కొంతమంది నిఘా వర్గాలు కూడా పటిష్టంగా ఉన్నట్టుగానే భావించవచ్చా?
భావిస్తున్నాను సార్. అవాంఛనీయ సంఘటనలు ఎక్కడ లేవు గురు, ఎక్కడ కూడా ఇక్కడ ఇబ్బంది. బిఆర్ నాయుడు గారు, బిఆర్.
రైట్ వెంకట్, మనం మనం ఇంకోసారి మీ దగ్గరకు వస్తాం. అప్పటి వరకు ఇంకా కొన్ని ఏమైనా అప్డేట్స్ ఉంటే మాత్రం తయారుగా ఉండండి మాతో మాట్లాడడానికి. ఇప్పుడు ప్రస్తుతం మరొకసారి మనం ప్రసన్న దగ్గరికి వెళ్దాం.